ప్రేమంటే ఇంతే ఇంతేనా లైఫ్ అంతా సంకనాకేనా కూరలో ఉప్పుల నా లైఫ్లో నువ్వలా కాత్యాయి నీ బోంచేసావా ఇదేమి మీ పాటరా చేపలో ముల్లుల లవ్వుల మామల మామ ఈ మామలు చీడ పురుగుల సర్ మీ డబ్బింగ్ నేను పాడేస్తున్నా ఒరేల్ ఇదే ఇదేమి గోలరా లలా లలా ఏంట లాస్ట్ అందరం పాడదాం లిరిక్ తెలుసా మీకు కాత్యాయని ఫోన్ చేయవే ఒరే అకిల్ ఫోన్ లేదురా రెడీ రెడీ వన్ టూ త్రీ కాత్యాయని ఫోన్ ఒరే చేయవాకిల్ సో మచ్ నా జీవితంలో ఇలాంటి లిరిక్స్ వింటానని ఇలాంటి పాట పాడితే వినగా జన్మ ధన్యమైందండి థ్యాంక్ యూ సో మచ్